రాజకార్య శ్రీ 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 రామానంద భారతీ స్వామి వారి కరకమలాలుగా అలాగే లేదమ్మా. అలాగే ఈరోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే మరికొద్ది నిమిషాల్లో సువర్ణ లింగోద్భవాన్ని కూడా మనమందరం భగవంతుని యొక్క సృష్టి అది. అలాగే భక్తి ఛానల్లో కూడా లింగోద్భవాన్ని మనం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చూసి తరించవలసిందిగా కోరుచున్నాం.
గురుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో హుట్టు అట సొంపు కళలకే మరుదు, మరుదు కాముని తల్లియట చక్కదనాలకే మరుదు.
మన ఆంధ్ర రాష్ట్ర వత్సరాలుగా ఎంతో వైభవంగా దిగ్విజయంగా నిర్వహిస్తున్న ఈ లక్ష్యం జరుగుతుంది. ఆకాశ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. తదనంతరం కోరుచున్నాం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది ఉదయం నుంచి. ఈ రోజు ఐదు వందల ఒక్క మంది దంపతులు చే సామూహికంగా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రత వారి వ్రతం అనుకున్నాం. కానీ
తయారు చేయడానికి.
జ్యోతి ప్రజ్వలన జరుగుతోంది. కీటాహ పతంగాహ రసాని విప్రాహ. ఆకాశ దీపాన్ని వెలిగించడం జరిగింది. అతిథులందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన ఆకాశ దీపాన్ని వెలిగించడం జరిగింది. జ్యోతి ప్రజ్వలన కావించడం అయింది. మిగిలిన భక్తులందరూ కూడా జ్యోతిని ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. దీపారాధన కావించవలసిందిగా కోరుచున్నాం. ఆకాశ దీపానికి భక్తి శ్రద్ధలతో అందరూ నమస్కరించుకొని
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో దైషవే నమః. నమః శివాచరవ్యాయాత ఉదయానో రుద్రమయా పాపకాశిని అయానస్తనవాసంతమయా గిరిసంతావిటాకసవే శివాంగిరిప్రదాం పురుషం జగతో మంగళః ఏతే మాగో రుద్రావిలో లక్షశిరా సహస్రదో వైశాఖం హేళయీమహే అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదైనం గోపాలసనసనుతహార్యः ఉదైనం విశ్వాభూతాసనయాదినः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడశే అదో ఏ సంస్వానో అంధేభ్యో కరం నమః ప్రపంచజన్మనస్సమభయోరార్తియోధ్య యాసదే హస్తశివపరాతా భగవో నమో నమో నిశంగిన యుతిమదేశ్వరాణాం పదయే నమో నమో వంచరే పరివంచరే స్థాయూనాం విజయరవే వరచరాయారణ్యానాం పదయే నమో నమః ఆయుష్భ్యో నమో నమో నమస్భ్యో విద్యభ్యశ్చ నమో నమః ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ నమో నమః సమభ్యో జాగభ్యశ్చ నమో నమః శిష్టభ్యో దావభ్యశ్చ నమో నమః.
అలాగే సువర్ణ లింగోద్భవాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. సువర్ణ ప్రత్యేక ధన్యవాదాలు.
కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులు వారి యొక్క ఫౌండేషన్ ద్వారా గత తొమ్మిది సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఇక్కడ కొనసాగిస్తున్నారు. వేల మంది భక్తులు యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటం, ఆ మహా శివుడిని యాక్చువల్గా ప్రార్థించడం, వారి కోరికలు నెరవేరేటట్టుగా చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాల్ని గత తొమ్మిది సంవత్సరాల నుంచి జరుపుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క వారిని, వారి యొక్క సతీమణిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతిన్నదో, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయేటట్టుగా ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ విధంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటట్టుగా ఆ భగవంతుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అన్ని విధాల వారికి ఆరోగ్యాలు ఇవ్వాలని, అన్ని విధాల వారు ముందుకు పోయే విధంగా సాగేట్టుగా చేయాలని ఆ భగవంతుని ప్రార్థించుకోవడం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇది మనం లక్ష దీపోత్సవం కార్తీక మాసంలో పదో సంవత్సరంలో అడుగుపెట్టి ఆఖరా రోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరి నాథ్ దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టాం. ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు ఇంకా మరికొద్ది సోపిట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం, నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ, నారాయణ సారు, ఆ సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు, దర్శించుకుని ఆశీస్సులు పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు, ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున, లక్ష దీపోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఉత్సవ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు విపిఆర్ దంపతులకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. అలాగే మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆ దేవుడు ఆశీస్సులతోటే మనం ఇంకా ముందుకెళ్ళాలని, పెద్ద అమరావతి నగరాన్ని నిర్మించుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా అందరూ దీవించాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఇక్కడికి వచ్చిన సోదర ఎమ్మెల్యే మన ప్రశాంత్ రెడ్డి గారికి కానీ, మిగతా నాయకులకి, మన మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి గారికి, చించలపాప యాదవ్ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు నెల్లూరు పట్టణంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని అంత ఘనంగా నిర్వహించినటువంటి విపిఆర్ దంపతులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి, సహచర శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి తొమ్మిది సంవత్సరాలు గత తొమ్మిది సంవత్సరాలు జరుగుతున్నటువంటి విపిఆర్ ఫౌండేషను ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం ఇక్కడ చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. ఆ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై, అలాగే నెల్లూరు పట్టణ ప్రజలపై, మా కందుకూరు నియోజకవర్గంలో ఇక్కడి నుంచి విచ్చేసిన భక్తులందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి విపిఆర్ దంపతులకి ఆ శివుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మమ్మల్ని ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి విపిఆర్ దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై ఉండి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేసే ఆరోగ్యం కల్పించాలని ఆ శివుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.